kadapa జిల్లాలో డీసీజీపీ ఆధ్వర్యంలో ప్రాథమిక సహకార సొసైటీల క్రింద 3వ జన ఔషధి కేంద్రాన్ని ప్రారంభించడంపై APCOB చైర్మన్ మ‌ల్లెల ఝాన్సీ రాణి సంతోషం వ్యక్తం చేశారు. మైదుకూరు, ఎర్రబల్లిలో అక్కడి ప్రాథమిక సహకార సంఘాల నేతృత్వంలో ఇదివరకే ఏర్పాటు చేశామని, తాజాగా proddatur రూరల్, లింగాపురం ఆంధ్రప్రగతి రైతు సేవా సహకార సంఘం నేతృత్వంలో జన ఔషధి కేంద్రాన్ని ఏర్పాటు చేశామని ఆమె వివరించారు. గురువారం లింగాపురంలో జన ఔషధి కేంద్రాన్ని DCCB CEO Rajendra Prasad, deputy cooperative అధికారి సురేష్ కుమార్, బ్యాంకు చైర్మన్ ప్రతాప్ రెడ్డితో కలిసి ఝాన్సీ రాణి ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాల సహకారంతో ఈ జన ఔషధి కేంద్రాల ద్వారా జనరిక్ మందులను 60 నుంచి 80% తక్కువ ధరలకు ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తున్నారన్నారు. ప్రజలు వీటిని సద్వినియోగం చేసుకోవాలని ఆమె విజ్ఞప్తి చేశారు. డీసీసీబీ పరిధిలోని అన్ని ప్రాథమిక సహకార సంఘాలను బలోపేతం చేస్తూ అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తున్నామని చెప్పారు. కేవలం రైతులకు మాత్రమే రుణాలు ఇచ్చే బ్యాంకుగా కాకుండా అన్ని వర్గాల వారికి రుణాలు అందిస్తూ బ్యాంకింగ్ సేవలను అందిస్తున్నట్లు APCOB చైర్మన్ ఝాన్సీ రాణి వివరించారు. బ్యాంక్ సీఈఓ రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ నష్టాల్లో ఉన్న కేంద్ర సహకార బ్యాంకులు ఇప్పుడు ఆదాయాల బాట పట్టాయని, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను బ్యాంకు చైర్మన్ ఝాన్సీ రాణి నేతృత్వంలో చేపడుతున్నామని చెప్పారు. 3వ జన ఔషధి కేంద్రం ఏర్పాటు చేయడం పట్ల ఆయన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా జన ఔషధిలో APCOB చైర్మన్ ఝాన్సీ రాణి తొలి కొనుగోలు చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్డీఎల్ సిఓ బ్రహ్మానందరెడ్డి, ఇతర బ్యాంకు డైరెక్టర్లు, సహకార బ్యాంకు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు లింగాపురం ప్రాథమిక వ్యవసాయ సంఘంలో జనౌషధి కేంద్రము ప్రారంభించడం జరుగుతోంది. సో అందుకు ప్రెసిడెంట్ గారికి, సిఇఓ గారికి, అక్కడ వాళ్ళ స్టాఫ్ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుకుంటున్నాము. సో ఈ జెనరిక్ మెడిసిన్ అనేది మనందరికీ తెలుసు, మామూలుగా మెడిసిన్ల కన్నా కూడా దాదాపు 60 నుంచి 70% వరకు ఇక్కడ తక్కువ రేటుతో మీకు ఏ మందులు బయట దొరుకుతాయో కంపెనీ మందుల కన్నా ఆ మందులే ఇక్కడ కూడా దొరుకుతాయి. కాకపోతే మీరు డాక్టర్ ప్రిస్క్రిప్షన్ తెచ్చుకుంటే, మీరు పాతవి ఏమన్నా బీపీ, మీ షుగర్వి అవన్నీ వాడుతూ ఉంటారు కదా, సో ఆ మెడిసిన్స్ ఇంకా మీకు ఇక్కడ చాలా రకాలు ఉన్నాయి. ప్రోటీన్ పౌడర్లు అన్ని రకాలుగా కొన్ని మెడిసిన్స్ పెట్టారు, మామూలుగా జ్వరానికి చిన్న చిన్న మందులన్నీ. సో మీరు ఆల్రెడీ వాడుతున్న ప్రిస్క్రిప్షన్ తెచ్చుకుంటే వీళ్ళు ఇక్కడ మీకు దాదాపు 70% వరకు కూడా తక్కువ రేట్లో మీకు ఇక్కడ అందుబాటులో ఉంటాయి. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ, అంటే పేద ప్రజలకు కూడా అన్ని రకాల మందులు కూడా అందుబాటులో ఉంచేందుకు ఈ ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగింది. ఇప్పటిదాకా జిల్లాలో ఇది మూడోది స్థాపించడం జరుగుతోంది. మొన్ననే మైదుకూరులో ఓపెన్ అయింది. ఇంకొకటి ఎర్రబల్లిలో నిన్న ఓపెన్ చేసాము. సో ఈరోజు లింగాపురంలో జనరిక్ మెడిసిన్ షాప్స్ అన్ని ఓపెన్ చేస్తున్నాము. సో ఈ సదుపాయాలన్నీ కూడా ముఖ్యంగా పేద ప్రజలను దృష్టిలో ఉంచుకొని వారందరికీ కూడా అందుబాటులో ఉంచడం కోసం ఇవన్నీ స్థాపించడం జరుగుతుంది. కాబట్టి ఊర్లో ప్రజలందరూ కూడా ఈ సదుపాయాలను ఉపయోగపెట్టుకోవాలని కోరుకుంటున్నాను. మనం ముఖ్యంగా సొసైటీలు కూడా ఇవి రైతుల బ్యాంకులని మన అందరికీ తెలుసు. సో రైతులకు కలిగే ప్రయోజనాలు, మళ్ళీ ఇప్పుడిప్పుడు మనము కొత్తగా చిన్న వ్యాపారస్తులకు కూడా లోన్లు ఇస్తున్నాము. అన్ని రకాల సదుపాయాలు కూడా పల్లెలో ఉన్న వాళ్ళకు కూడా ప్రతి ఒక్కటి అందుబాటులో ఉంచాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో ఇవన్నీ స్థాపించడం జరుగుతోంది. కాబట్టి అందరూ ఉపయోగపెట్టుకోవాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. మా మేడం గారు, పిఎస్సి మేడం గారు, మొత్తం అందరికీ, మన ప్రెసిడెంట్ గారికి, వీళ్ళందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ మేడం గారు చెప్పినట్టుగా జనరిక్ మెడిసిన్స్ చాలా తక్కువ రేటుకి వస్తున్నాయి. ముందు రైతులు, చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా దీన్ని వాడుకోవాలి. మరి బ్యాంకు ద్వారా మన సొసైటీలు బాగు చేయాలన్న ఉద్దేశంలో మనం చాలా డెవలప్మెంట్ చేస్తాం. మేడం గారి ఆధ్వర్యంలో చాలా డెవలప్మెంట్ చేస్తున్నాం. మా పిఎస్సి మేడం గారి ఆధ్వర్యంలో చాలా చోట్ల పెద్ద పెద్ద షాపులు కానీ, షాపింగ్ మాల్స్ కానీ, అలాగే గోడౌన్లు కానీ చాలా డెవలప్ చేయడం జరుగుతుంది. వీటన్నిటిని ఉపయోగించుకుని సొసైటీలను అభివృద్ధి చేయాలన్న ఉద్దేశం ముఖ్యంగా ఉన్నాం. బ్యాంకులు ఆల్రెడీ లాభాల్లోకి వచ్చాం. చాలా చాలా సంవత్సరాల పాటు నష్టాలు ఉన్న బ్యాంకులు లాభాల్లోకి వచ్చాం. మరి ఇప్పుడు సొసైటీలు కూడా లాభాల్లో తీసుకురావాలనే ఉద్దేశంలో మేడం గారు మాకు దిశానిర్దేశం చేయడం జరిగింది. దాని ప్రకారంగా ముందుకు సాగుతున్నాం. ఈ సంవత్సరం మరి కొద్ది సొసైటీలు లాభాల్లోకి వస్తాయి. మరి వచ్చే సంవత్సరం మా పూర్తిగా సొసైటీలన్నీ కూడా లాభాలు తీసుకురావాలని మేము పనిచేస్తున్నాం సార్. Thank you.